పారిజాతం కొడుకు దాసు వచ్చినప్పటి నుంచి కథ ఊహించిన మలుపులు తిరుగుతూ ఉంది. జ్యోత్స్నని చూసి వెళ్ళిపోదాం అనుకున్న దాసు జ్యోత్స్న ప్రవర్తన కానీ పొగరును చూసి అసలు విషయం చెప్పేసేయాలి, ఇంత మిడిసిపాటు పడుతోంది నా కూతురు, నేను వేరేలా పెరుగుతుంది అనుకున్నాను మంచిగా పద్ధతిగా, కానీ అలా లేదు, మనిషి అంటే దీప అసలు మంచితనానికి మారుపేరు అంటూ పారిజాతం దగ్గర మొత్తం నిజాన్ని బయట పెట్టేస్తాడు. అలాగే దశరథ్ అన్నయ్య సుమిత్రల వదినల కూతురు బతికే ఉందన్న విషయం కూడా పారిజాతంకి చెప్తాడు. అయితే ఈ లోపే అంటే దాసు ఆ అమ్మాయిని తీసుకుని వచ్చే లోపే కార్తిక్కి అలాగే జ్యోత్స్నకి పెళ్లి చేసేయాలి, ఈ ఇంటికి వారసురాలు చేసేయాలని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే మరోవైపు జ్యోత్స్న నాకు ఈ ఆస్తి కావాలి, నాకు బావా కావాలి, నేనైతే ఆ దాసు కూతురులాగా ఉండాలని నేను అనుకోవడం లేదు, వాళ్ళు బ్రతుకుతున్న బతికే నాకు అవసరం లేదని అయితే చెప్తూ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. అయితే పారిజాతం ఎంతైనా కన్నపేగు కదా, తన కన్న కొడుకు మనవడు బాగుండాలని రేపు నీకు కార్తీక్ బావతో పెళ్ళైన తర్వాత వాళ్ళ మొహాన్ని ఒక 2 కోట్లు పడేస్తే వాళ్ళు కొంచెం సంతోషంగా బతుకుతారు అని అయితే అంటూ ఉంటే, అసలు జ్యోత్స్న తనని కన్న తండ్రిగానే భావించదు దాసుని, అలాగే కాసిన తన తమ్ముడని కూడా అనుకోదు. కానీ ఇంకా పారిజాతం మాట కాదని లేక సరేలే అన్నట్టు చెప్తుంది. కానీ సుమిత్ర చూపిస్తున్న ప్రేమ, దశరథ్ చూపిస్తున్న ప్రేమను మాత్రం వదులుకోకూడదని, ఒకవేళ నేను మీ సొంత కూతురు కాదు అని తెలిస్తే నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తారా ఏంటి అన్నట్టు చాలా అంటే చాలా కొంచెం దూరంగా ఉన్నట్టే ఉంటుంది. ఎందుకంటే మరీ ఓవర్ యాక్షన్ చేయకూడదు, రేపు ఒక రోజు నేను వీళ్ళ సొంత కూతురు కాదు అని తెలిస్తే పరిస్థితి వేరేలా ఉంటుందని. కానీ ఇల్లు మొత్తం ఏదో కొత్తగా ఇంటికి వచ్చిన వాళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఇంటిని మొత్తం చూస్తూ ఏది ఏమైనా ఈ ఇంట్లోంచి నేను వెళ్ళకూడదు, ఆ అసలు వారసురాలు రాకూడదు అనుకున్న అంటూ మనసులో అనుకుంటూ ఉంటే అదే టైంకి దీప వచ్చి ఒక్కసారిగా గుద్దుకుంటారు ఇద్దరు. అంటే జ్యోత్స్న ఏమో బయటికి వెళ్తున్నట్టు, దీప ఏమో లోపలికి వస్తున్నట్టుగా మనకు సీన్ చూపిస్తారు. మరి మొత్తానికి దీపే దశరథ్ సుమిత్రల కూతురు అన్న విషయం తెలిస్తే కథ ఎలా ఉంటుందా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో.